ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ఎంబీ సోషల్ క్లబ్ ఆధ్వర్యంలో సామాజికవేత్త నాటకశాల వెంకటరామరాజు ఔదార్యం చాటారు. పట్టణానికి చెందిన చల్లగుల్ల ఓంకార్ అనే విద్యార్థికి ఇంజనీరింగ్ విద్య కోసం హాస్టల్ ఫీజు నిమిత్తం ఆర్థిక సహాయం అందజేశారు. నాలుగు సంవత్సరాల విద్యకు గాను కొయ్యలగూడెం మండలం బయన్నగూడెంకు చెందిన విద్యాదాత నాటకశాల వెంకటరామరాజు ఐదు లక్షల రూపాయలు అందజేస్తానని హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా చదువు నిమిత్తం ప్రతి ఏడాది అందిస్తానని తెలియజేశారు. కావున ఆదివారం ఫస్ట్ ఇయర్కు గాను అరవై వేల రూపాయలు, శనివారం ఒక లక్ష తొంభై వేల రూపాయలను అందజేశారు. విద్యాదాతను జంగారెడ్డిగూడెం ఎంబీ సోషల్ క్లబ్ ఆవరణలో సభ్యులు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంబీ సోషల్ క్లబ్ మాజీ అధ్యక్షులు ముఖ్య అతిథి మల్లాది సీతారామారావు, ప్రస్తుత అధ్యక్షులు ఇళ్ల సోమేశ్వరరావు, బండారు పద్మారావు, కొనతం అయ్యప్పరావు, దాసం కృష్ణ, ప్రస్తుత కార్యదర్శి చిట్రోజు తాతాజీ, ముత్యాల దుర్గారావు, జనసేన పార్టీ సురేంద్ర, గిడుతూరు రాము, చౌడు పకీర్ నాయుడు, కోనా కుమార్, షాజహాన్, సుబ్బు, కిట్టు, బాబు తదితరులు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ విద్యార్థికి కాలేజీ ఫీజులు, హాస్టల్ ఫీజులు కట్టుకునే నిమిత్తం మన బయలుగూడెం వాస్తవ్యులు నాటకశాల వెంకటరాజు గారు ధన సహాయం అందజేస్తారని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నిజంగా ఈ రోజుల్లో ఒక మెరిట్ ఉన్న విద్యార్థిని ఐడెంటిఫై చేసి అతని అవసరాలు ఏంటో కూడా తెలుసుకుని దానికి మనం ఎంతో కొంత ఇవ్వగలిగే స్థితిలో ఉన్నాం కనుక ఆ గుణం, దాన గుణం మన దగ్గర ఉండడం చాలా గొప్ప. వెంకటరాజు గారు ముందరకు వచ్చి ఆ విద్యార్థికి నేను సహాయం చేస్తానని చెప్పడం చాలా అభినందనీయ విషయం. వెంకటరాజు గారిని సభాముఖంగా అభినందిస్తూ ఈ రోజుని ఓంకారికి వారిని అందజేయవలసిందిగా కోరుతున్నాను.
నేనా? కుమార్ గారు కొద్ది దగ్గరికి రండి. ఓకేనా?
అందులో.
సార్, ఒకసారి కూర్చోండి సార్.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒకసారి ఒక్క నిమిషం. సార్ ఓకేనా?
అండి నాది. మా అక్కగారి అబ్బాయి ఓం చల్లగల్ల ఓంకార్ అని ఒక విద్యార్థి సిఎస్సి చదువుతున్నారు విజ్ఞాన యూనివర్సిటీలో. అక్కడ కొంచెం ఫీజు ఇబ్బందుల వల్ల నాలుగు రోజుల నుంచి కొంచెం కాలేజ్కి వెళ్ళకుండా ఇంట్లో ఉండటం వల్ల బాలు గారి ద్వారా మాకు వెంకట్రామరాజు గారు హెల్ప్ చేస్తానని చెప్పి ముందుకు వచ్చారు. ఆ బాబు మొత్తం ఎంత చదువు అయితే అంత చదివితే మొత్తం నేనే చేస్తానని చెప్పి చాలా ముందుకు వచ్చి హెల్ప్ చేస్తున్నారండి. దానికి చాలా సంతోషం అండి. ఇంకా మాకు దీనికి హెల్ప్ చేసినందుకు బాలు గారికిను, వెంకట్రామరాజు గారికిను, సార్కిను, ఎంబీసీ క్లబ్ తరఫున అందరికీ చాలా ధన్యవాదాలండి.
మొత్తం ఎన్ని సంవత్సరాలు చదివిస్తున్నారు?
ఫోర్ ఇయర్స్ అండి. ఫోర్ ఇయర్స్ చదివిన తర్వాత బాబుకి ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే ఐఏఎస్ ఏదైనా, బాబుకి ఇంట్రెస్ట్ ఏది ఉంటే అది చదివిస్తానని చెప్పి ఆయన హామీ ఇచ్చారు, భరోసా ఇచ్చారు. ఆయన బాబుని ఇష్టం బట్టి చేయమని చెప్పారు ఆయన.
ప్రింట్ అండ్ మీడియా ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. నా పేరు కుమార్, జనసేన పార్టీ నుంచి నేను వచ్చాను. ఈరోజు ఒక విద్యార్థి బాధపడుతూ తన చదువుని మొట్టమొదటి అడుగులోనే ఆపేయాల్సిన అవసరం వచ్చినప్పుడు మన మీడియా మిత్రుల వారు ఆయనకు తెలుసుకున్న సమాచారం ప్రకారం నాటకశాల వెంకట్రాజు అనే ఈయనకు తెలియజేయగా, అయ్యో విద్యార్థులు చదువు ఎప్పుడు వెనకబడకూడదు, ఒక మెరిట్ స్టూడెంట్ ఎప్పుడు ఇంటి దగ్గర ఉండకూడదు అనే ఉద్దేశంతో నేనున్నా అతనికి ఏం సహాయం కావాలి, ఏం చేయాలని ఆయన కోరగా, సార్ అతను అలా మెరిట్ స్టూడెంటు, ఖచ్చితంగా మంచి విద్యార్థి అవుతాడు, మంచి పొజిషన్లోకి వస్తాడని తెలి తెలుసుకుని అతనికి కావాల్సినటువంటి అవసరం అదేంటంటే హాస్టల్ ఫీజు కట్టలేక బయటికి పంపించింది ఈ కాలేజ్ యాజమాన్యం. ఆ హాస్టల్ ఫీజుకి సంబంధించినటువంటి లక్షా యాభై వేల రూపాయలు సంవత్సరానికి మూడు సంవత్సరాల పాటు ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటే దాని మొత్తాన్ని నేను భరిస్తానని చెప్పి ఆ విద్యార్థికి ఖచ్చితంగా భవిష్యత్తు ఉండాలి అనే ఉద్దేశంతో మన వెంకటరాజు గారు అద్భుతమైనటువంటి సహాయం చేశారు. వారికి మా పార్టీ తరపున, ఈ ఎంబీ సోషల్ క్లబ్ తరపున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం ఖచ్చితంగా. అదేవిధంగా ఆ ఆ విద్యార్థి నీ అడుగు ఎక్కడితోనే బీటెక్తోనో ఇంటర్మీడియట్తోనో ఆగిపోకూడదనే ఉద్దేశంతో నువ్వు ఖచ్చితంగా ఐఏఎస్ చదువుతానంటే సంవత్సరానికి ఎంత ఖర్చు అయినా పది లక్షలైనా పదిహేను లక్షలైనా ఢిల్లీలో నేను కోచింగ్ ఇప్పించి ఖచ్చితంగా నేను ఐఏఎస్ చేసే బాధ్యత నాది అని ఆయన బాధ్యత కూడా తీసుకున్నారు. కాబట్టి ఆయనకు మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇటువంటి విద్యార్థి ఇటువంటి విద్యార్థి ఒక ఆయన ఉన్నాడు, ఖచ్చితంగా అతనికి మంచి భవిష్యత్తు కల్పించాలనే ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి మా బాలు గారికి కూడా ఖచ్చితంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎప్పుడూ విద్యార్థి వెనకబడకూడదు. చదువుకోగలిగినటువంటి సామర్థ్యం ఉండి చదువుకోలేని స్తోమత ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ సమాజం హెల్ప్ చేయాలి, సహాయం చేయాలి. ఎంతో కొంత ఏదో ఒక రూపంలో దాన ధర్మం చేసి ఆ విద్యార్థి అడుగు వెనక్కి వేయకుండా ముందుకు వేసే విధంగా కోరుకో చేస్తారని కోరుకుంటూ మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. మిత్రులు, స్థానిక సిటీ కేబుల్ సంబంధించిన బాలు గారు ద్వారా నాకు వచ్చిన ఒక సమాచారం మేరకు ఆయన నిన్న కాల్ చేసి ఒక పేద విద్యార్థి గురించి నా దృష్టికి తేవడం జరిగింది. అన్న, ఆయన చాలా బాగా చదువుతారు, మన జంగారెడ్డికి సంబంధించిన ఒక వ్యక్తే అని చెప్పగానే ఆయన డీటెయిల్స్ నాకు పెట్టడం జరిగింది. ఆ కేవలం అతని కాలేజీలో అతని మెరిట్కి ఫ్రీ సీట్ వచ్చినా కూడా ఆ హాస్టల్ సంబంధించిన ఫీజు ఇవ్వలేని కారణంగా అతని హాస్టల్ యజమాని కొంచెం డబ్బులకు సంబంధించి ఒత్తిడి తేవడంతో అతను చదువుని నాలుగు రోజులుగా ఇంటికి నుంచి ఇంటికి వచ్చేసి చదువుని కొనసాగించలేని పరిస్థితి ఏర్పడడంతో బాలుగారు నా దృష్టి తేవడంతో నేను వెంటనే స్పందించి కుర్రోడికి ఈ నాలుగు సంవత్సరాలకు సరిపడా ఎంత ఖర్చు అయినా సరే నేను భరిస్తానని చెప్పి ముందుకొచ్చి భరోసా ఇవ్వడం జరిగింది. నేను అతను కోరుకునేది ఒకటే, భవిష్యత్తులో అతను ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఏదో ఒక ఏదో సాఫ్ట్వేర్కో దానికో కాకుండా ఒకటే నేను చిన్న రిక్వెస్ట్ చేయడం జరిగింది కుర్రోడిని, ఒక ఐఏఎస్ కానీ ఒక ఐపీఎస్ కానీ ఒక గోల్ పెట్టుకుని నువ్వు దాన్ని సాధిస్తే నువ్వు కొన్ని వేల మందికి ఉపాధి చూపించవచ్చు, కొన్ని వేల మందికి మార్గదర్శకులుగా నిలుస్తావు అని చెప్పి నేను ఆయన్ని సూచించడం జరిగింది. I hope నువ్వు చేస్తావు అనుకుంటున్నానమ్మా. Thank you one and all.